బయట వర్షం చితగొట్టేస్తుంది, అందుకే ఈ టెంట్ కింద దూరిపోయాం. బుడ్డోడు ఎంత పొడవు వేయడు చూద్దాం. అబ్బో నూట ఇరవై దాటిసేటప్పుడే మన బుడ్డమ్మ అప్పుడే నూట నలభై దాటిసింది. పర్లేదు ఓ పిసరు నయమే. ఓ సోస్ పొంగిపోతుంది హైట్ అయిపోయిందని. బీటీఎస్ స్కై ట్రైన్ ఎక్కిసాము, ఫీడ్లు చేస్తున్నాడు మనోడు. అబ్బాయి ఎదురు సీట్ ఖాళీగా ఉంది, గ్లాస్ లో ఉండే ఫోటో తీసుకుందాం. మనోడికి ఎవరితోనైనా ముచ్చట్లాడాలంటే ఎంత ఇష్టం. బుడ్డమ్మ మాత్రం నన్ను వదలదు. ఈ పక్కనున్న పిల్ల హెయిర్ క్లిప్, అలా ముందున్న పిల్ల హెయిర్ కలర్ ఎంత బాగుందో. మన బుడ్డమ్మ కూడా ఆ మధ్య డాడీ పింక్ కలర్ వేయించారు హెయిర్ కి, ఇంకే కలర్ దొరకలేనట్టు. ఈ హెయిర్ కలర్ మీ ఫ్రెండ్స్ లో ఎవరికైతే బాగుంటుందో కామెంట్ చేయండి. ముగ్గురు ముగ్గురు భలే ఉన్నారు. బుడ్డమ్మ తలకి రెండు కనకాంబరాలు తగిలించేస్తే భలే ఉన్ను. మధ్యలో ఉండి బిగుసుకుపోతుంది, అసలే ఊరని సిగ్గు. అసలు వీళ్ళ మెయింటెనెన్స్ మామూలుగా ఉండదు, ఏం తింటారో కానీ రెవ్వల్లా ఉంటారు. ఈ హాంటెడ్ స్కూల్లోకి వెళ్ళాలంటే ఈ జాంబీ పాపని పలకరించాలి. ఆ హెయిర్ కి ఏం రాసిందో గానీ నిగనిగలాడిపోతుంది. లోపలికి వెళ్ళాక భయపడకూడదంటే పర్లేదు మమ్మీ, లోపల ఉన్న జాంబీస్ ని నా పళ్ళుతో భయపెడతానంటుంది. మనోడు హుషారు చూస్తుంటే లోపలికి వెళ్ళి ప్యాంట్ తడిపించుకునేలా ఉన్నాడు. ఈ దెయ్యాన్ని అనవసరంగా నిద్ర లేపినట్టున్నాం. బుడ్డోడికి చెమటలు పట్టేస్తున్నాయి. లోపలికి రాగానే తిన్నగా అన్ని నడుచుకుని వచ్చేస్తున్నాయి. అలా జాంబీ మరి బుడ్డ వెనకాతల ఫాలో అవుతుంది సైలెంట్ గా. ఈ పిల్ల ఏకంగా మొఖంలో ముఖం పెట్టి చూస్తుంది. షేక్ హ్యాండ్ కోసం ఎదురు చూస్తుందో ఏటో. ఈ జాంబీ ఇలా దారిలో ఉండడం మన బుడ్డమ్మ చూసుకోలేదు. ఈ ఇంట్లో ఎటుపక్క నుంచి ఏ జాంబీ వచ్చేస్తుందో భయం వేస్తుంది. ఇటుపక్క ఎవరో లోపలికి రమ్మని పిలుస్తున్నారు. ఈ జాంబీ ఏకంగా బంగారం కిరీటం పెట్టుకుంది. కిరీటానికి నాలుగు పువ్వులు. ఈవిడెవరో మా గురించి ఎదురు చూస్తున్నట్టుంది. పాపం ఏడుస్తుంది, ఎన్ని బాధలు ఉన్నాయో. మన బుడ్డోడు కళ్ళు చూసి భయపడినట్టుంది పాపం. మనోడు మాత్రం ఎక్కడ ఆగట్లేదు పరుగో. లోపల ఏదో జాంబీ చాక్లెట్ ఇచ్చిందట బుడ్డిదానికి. సబ్స్క్రైబ్.